మహాశయ మరోసారి నేను మమ్మల్ని మన్నించు. చూడు, మహాశయ మమ్మల్ని మరోసారి మన్నించు. స్వాతంత్ర్య వేళ రాజ్యాంగ నిర్మాతకు అవమానం, విద్యుత్ కాంతులు ఏర్పాట్లు చేయకుండా వదిలేసిన వైనం. గతంలోనూ జయంతి వేడుకలను కూడా విస్మరించిన ప్రభుత్వం. రాజ్యాంగ నిర్మాతను మరోసారి అవమానించింది రేవంత్ సర్కార్. స్వాతంత్ర్య సంబరాల వేళ ప్రముఖ కట్టడాలు, నిర్మాణాలు విద్యుత్ దీపాలతో దేదీప్యమాన్యంగా వెలుగొందుతుంటే ఆకాశమంతా ఎత్తులో నిర్మించుకున్న అంబేద్కర్ విగ్రహానికి మాత్రం కళావిహీనంగా ఉంది. 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కనీసం లైట్లు కూడా వేయకుండా వదిలేసింది ప్రభుత్వం. గతంలో జయంతి వేడుకల సమయంలో కూడా ఇలానే ఏర్పాట్లు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది సర్కార్. తాజాగా కూడా మరొకసారి గిట్లనే చేసింది. ఇప్పుడు చెప్పుర్రి, ఏం చేద్దామో చెప్పుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చెప్పండి. 4 కోట్ల మంది ప్రజలారా, అంబేద్కర్ను ఏ విధంగా అవమానిస్తున్నదో కూడా చూడాలి మీరే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి. ఇక కొడంగల్ కథ. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారి సొంత ఊరు కొండారెడ్డిపల్లెలో జరిగిన ఈ అంశం ఎక్కడ? ఒక్కసారి దీన్ని చూద్దాం. గురువారెడ్డి కేసులో పోస్టుమార్టం రిపోర్టు ఎక్కడా? అసలు అందులో ఏముంది? గురువారెడ్డిది ఆత్మహత్యగా పోలీసులు ఎలా నిర్ధారించారు? ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా? ఇంకేదైనా కీలక సమాచారం ఉందా? గురువారెడ్డి మధ్యవర్తిగా వ్యవహరించిన ఆ కొంతమంది ఎవరు? ఫిర్యాదులో కొంతమందికి అని రాసి ఉన్నా ఎందుకు వారిపై చర్యలు తీసుకోలేదు? పోలీసులు ఎందుకు దృష్టి పెట్టలేదు? తన తండ్రి మృతిపై దర్యాప్తు చేపట్టాలన్న సుధీష్ విజ్ఞప్తి ఏమైంది? ఆ కొంతమంది గురించి ఎందుకు గోప్యత పాటిస్తున్నారు? కేవలం ఫైనాన్సే వాళ్ళ పేర్లు ఎందుకు ప్రస్తావించలేదు? ఒక్కసారి చూడాలి. రేవంత్ రెడ్డి బంధువు యనుమల గురువారెడ్డి మృతితో కథ అక్కడితో ముగిసిపోలేదు. ఆయన మరణం వెనుక అసలు నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గురువారెడ్డి మృతికి డబ్బులే ప్రధాన కారణమైనా కొన్ని వాస్తవాలు బయటికి రాకుండా చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. గురువారెడ్డి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ఎఫ్ఐఆర్ కాపీలో పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అయితే అన్నింటికంటే కీలకమైన పోస్టుమార్టం రిపోర్టు ఏమైందన్న ప్రశ్న ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆ రిపోర్టు బయటపడితే గురువారెడ్డిది హత్యనా లేక ఆత్మహత్య అన్నది తేలాల్సి ఉంది. ఇదే కనుక జరిగితే చట్టంలోని లసుకులతో స్వేచ్ఛగా బయట తిరుగుతున్న నిందితులు ఊచలు లెక్క పెట్టాల్సి ఉంటుంది. గుడిలో గురువారెడ్డి గారు ఆత్మహత్య చేసుకున్నారనేది ఒక శీర్షిక. కానీ ఎవరు ఆత్మహత్య చేసుకున్నాడా, ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిండా, లేకపోతే చంపేశారు? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారే బహిరంగ ప్రకటన చేయాలి. ఎస్, వాస్తవం ఇది.
అసలు కొండారెడ్డిపల్లెలో ఈరోజు గురువారెడ్డి ఆత్మహత్యకు సంబంధించిన విషయం పోస్టుమార్టం రిపోర్టు కానీ దాంతోపాటు ఎఫ్ఐఆర్లో నమోదైన విషయం ఎందుకు బయటి సమాజానికి చెప్పడం లేదు? దీనికి సంబంధించి ఖచ్చితంగా చెప్పాలి. ఇది రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు. తనకు వరుసకు అన్నయ్య అయ్యే వ్యక్తి చనిపోతే ఇప్పటి వరకు ఎలాంటి దర్యాప్తు లేదు. ఆత్మహత్య చేసుకున్నాడంటూ కేసును సింపుల్గా క్లోజ్ చేశారు. రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులపైనే అనుమానం ఉన్నది అనేది ఇక్కడ ప్రధానమైన ఎపిసోడ్. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారి సర్కార్లో వారి కుటుంబ సభ్యుల మీదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్న తరుణంలో ఇప్పటి వరకు దీని మీద కేసు మీద ఎక్కడా కూడా ఒక విషయం కూడా బయటికి రాలే. కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి కొండారెడ్డిపల్లెలో సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత ఊరులో వారి యొక్క బంధువు అన్నయ్య వరుస వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడని సింపుల్గా కేసు క్లోజ్ చేసిరు. కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం అది ఆర్థికంగా సంబంధించినది అయినప్పటికీ కూడా అది అతను ఆత్మహత్య చేసుకోలేదు, హత్య చేశారు, కొందరి మీద అనుమానం ఉన్నది అంటే వారి పేర్లను కూడా బయట పెట్టలేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి ఈ విషయంలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడగాలి. కొడంగల్లో ఇప్పటికే ఫార్మా కంపెనీతోని 5 గ్రామాలు నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం, అక్కడ వారి సోదరుల బెదిరింపులు, రియల్ ఎస్టేటు రియాల్టర్లను బిల్డర్లను బెదిరిస్తున్న తరుణం, ఇవన్నీ కూడా దేనికి సంకేతం అనేది మనం దయచేసి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. ఏ చెప్పిన కదా, కేసీఆర్ను అవమానించిన రేవంత్ సర్కార్. మెదక్ జిల్లా స్వాతంత్ర్య వేడుకల ఆహ్వాన పత్రికలో ఎంపీ ఎమ్మెల్సీల తర్వాత కేసీఆర్ పేరు. ప్రభుత్వ తీరును ఖండిస్తున్న ప్రజాస్వామ్యవాదులు. రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పట్ల వ్యవహరించే తీరు ఇదేనా అని మండిపట్టు. ప్రభుత్వంపై బగ్గుమన్న బీఆర్ఎస్ శ్రేణులు అంటూ కూడా నేను చెప్పిన కదా ఇదే. ఇక ఇది చూడు, రైతుల గురించి నేను ఇంతసేపు మొత్తుకోలే, అగో అది ఇది.